అందరికీ నమస్కారం. మీరు అడిగిన వీడియో వచ్చేసిందండి. పూల మొక్కల కోసం ఎలాంటి మట్టిని కలుపుకోవాలి, ఎలా కలుపుకుంటే పువ్వులు పిచ్చి పిచ్చిగా పూస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఆన్లైన్లో తెచ్చిన ఫర్టిలైజర్స్ని ఈరోజు నేను మొక్కల కోసము మట్టిలో ఎలా కలుపుకోవాలో కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇన్ని రోజుల వరకు నేను వీటి గురించి వీడియో తీయలేదు, ఇప్పుడు సమయం వచ్చేసింది కాబట్టి వీటి గురించి ఇప్పుడు నేను కొన్ని టిప్స్ కూడా చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి. నేను వీటిని మీషోలో కొన్నానండి. వీటి గురించి మీకు వీడియో కావాలంటే ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, డీటెయిల్స్ అనేది మీకు అందులో ఉంటాయి. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది చాలా మంచి వీడియో అనమాట. మీకు నచ్చితే వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయడానికి ట్రై చేయండి. నర్సరీ నుంచి మొక్కలు తెచ్చాము. వారం పాటు నాటకుండా మన ఇంటి వాతావరణానికి అలవాటు పడేలాగా వాటిని ఉంచాము. మరి ఈ లోపులే మనం మట్టి అనేది కలుపుకోవాలి కదా. మట్టి కలుపుకునే ముందుగా కూడా కొన్ని జాగ్రత్తలు అనేది పాటించండి. వీటిని మీరు మొక్కల మధ్యలో పెట్టుకోండి, లేదంటే మార్నింగ్ సన్లైట్లో పెట్టండి, ఎండలో మాత్రం పెట్టకండి. వర్షం పడితే మాత్రం చక్కగా వర్షంలో ఉంచేసేయండి. వాటితో పాటుగా మీరు పాట్స్ కూడా తెచ్చుకున్నారు కదా, పాట్స్ని కూడా మీరు మొక్కలు కొనేటప్పుడు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అంటే ఏ మొక్కకి ఎలాంటి పాట్ అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతుందో తెలుసుకొని తెచ్చుకుంటే మీకు మట్టి కలుపుకొని అందులో మొక్కలు పెట్టుకోవడం చాలా ఈజీ అవుతుంది. అంటే చిన్న మొక్కను తీసుకెళ్ళి పెద్ద పాట్లు పెట్టకూడదండి. అలా పెడితే కొంచెం మొక్క అనేది ఇబ్బందిగా ఫీల్ అవుతుందన్నమాట. వాటికి తగ్గట్టుగా పాట్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. అంతేకాకుండా నర్సరీ నుంచి మీరు మొక్కలు తెచ్చుకునేటప్పుడు కొంచెం హెల్తీగా ఉన్న మొక్కలు తెచ్చుకోండి. అలాంటి మొక్కలు తెచ్చుకుంటే చాలా ఈజీగా బ్రతుకుతాయి. ఇప్పుడు పాట్ విషయానికి వద్దాం. పాట్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే చిన్న మొక్కను తీసుకెళ్ళి పెద్ద పాట్లో పెట్టారనుకోండి, మట్టి ఎక్కువగా ఉంటుంది, వాటర్ ఎక్కువగా ఉంటుంది, అన్నీ ఎక్కువగా ఉండడం వల్ల మొక్క అనేది బ్రతికే ఛాన్సెస్ అనేవి తక్కువగా ఉంటాయి అన్నమాట. చిన్న మొక్కని కొంచెం మీడియం సైజ్ పాట్లను చూసి పెట్టుకోండి. నేను ఈ పాట్ని చామంతి మొక్క కోసం రెడీ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఒక నైన్ ఇంచెస్ సైజ్ పాట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. డ్రైన్ హోల్స్ విషయం కూడా జాగ్రత్తలు పాటించాలి. రెండు హోల్స్ మాత్రం వాళ్ళు ఇస్తారు, అవి సరిపోవండి. కొంచెం హోల్స్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. నేను ఐదు వరకు హోల్స్ అనేది పెట్టుకున్నాను. ఏదైనా సరే స్టీల్ది రాడ్ అయినా తీసుకొని వేడి చేసి హోల్స్ పెట్టేసుకుంటే చాలా ఈజీగా హోల్స్ అనేది పడిపోతాయి. ఈ హోల్స్ని కూడా కవర్ చేయడం చాలా అవసరము. ఎందుకు ఇలా కవర్ చేయాలంటే వాటర్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు డ్రైన్ హోల్స్ ద్వారా బయటకు అనేది వచ్చేస్తుంది. వాటితో పాటుగా మట్టి కూడా రాకుండా ఉంటుందన్నమాట. అందుకని డ్రైన్ హోల్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోండి. రెగ్యులర్గా కూడా వీటిని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఒక్కొక్కసారి ఇవి బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని వర్షాకాలం కాబట్టి రెగ్యులర్గా వీటిని చెక్ చేసుకుంటూ ఉండండి. వీటిని మీరు కావాలంటే పెంకులతోటైనా లేదంటే ఇలా కొబ్బరి చిప్ప పెంకులతోటైనా సరే కవర్ చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఆన్లైన్లో తీసుకున్న ఫర్టిలైజర్స్ విషయానికి వద్దాం. ఇవి నేను కాంబోసెల్లో తీసుకున్నాను, మీషోలో తీసుకున్నాను. చాలా తక్కువ కాస్ట్ పడింది అనమాట.
ఈ కాస్ట్ ఎంత పడిందో ఇప్పుడు నేనైతే చెప్పట్లేదండి, ఎందుకంటే తీసుకుని కూడా చాలా రోజులైంది. మళ్ళీ కాస్ట్ అనేది చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. చాలా తక్కువ కాస్ట్లో తీసుకున్నాను. ఒకటి టూ హండ్రెడ్ లోపల, ఒకటేమో టూ హండ్రెడ్ చేంజ్ ఉంది, గుర్తులేదు నాకు సరిగా. వీటి గురించి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు కూడా ఆఫర్ నడుస్తుంది, కాకపోతే కొంచెం ప్రైస్ అనేది చేంజ్ అయ్యి ఉంటుందన్నమాట. ఇందులో bone meal, mustard cake powder, Epsom salt, cocopeat, neem cake powder, N P K, ఇంకా బయో డిఏపి కూడా ఉన్నాయన్నమాట. వీటన్నిటిని మనము మొక్కలకి అనేది చక్కగా వాడుకోవచ్చు. కోకోపీట్ అనేది వర్షాకాలంలో వాడుకోవచ్చా లేదా, లేదంటే ఎలా వాడుకోవాలో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇది ఆల్రెడీ వాష్ చేసి ఇచ్చిందనమాట. మీరు ఎప్పుడైనా సరే ఆన్లైన్లో కోకోపీట్ తీసుకోవాలనుకుంటే వాష్ చెయ్యంది తీసుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత వాష్ చేసుకుంటే మనకి చాలా బెనిఫిట్ అవుతుంది. ఇక్కడ మట్టి ఎలా కలుపుకోవాలో తెలుసుకుందాం. నేను ఒక టబ్లో పాత మట్టి తీసుకున్నాను. మొక్కలు పెంచే వాళ్ళందరి దగ్గర మట్టి ఎలాగో ఉంటుంది కాబట్టి వాటిని మళ్ళీ రీసైకిల్ చేసుకోవచ్చు. అయితే పాత మట్టి తీసుకోవాలనుకుంటే మాత్రం కంప్లీట్గా ఎండ పెట్టేసి తీసుకోండి, ఎందుకంటే అందులో ఏదైనా సరే చెడు బ్యాక్టీరియా ఉంటే అవి చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కొత్తగా మట్టి తీసుకుంటే మీరు ఇంత ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదండి. ఇందులో ఒక పావు భాగం వరకు కంపోస్ట్ తీసుకోవాలి. అది ఏ కంపోస్ట్ అయినా పర్వాలేదు, పశువుల ఎరువైనా, చక్కగా డీకంపోజ్ అయినా, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా, లేదంటే ఇలా వర్మీ కంపోస్ట్ అయినా తీసుకోవచ్చు. నా దగ్గర వర్మీ కంపోస్ట్ అనేది ఇప్పుడు కొంచెం తక్కువగా ఉంది కాబట్టి ఉన్నంత వరకు తీసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీలో తీసుకోవాలంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మట్టి తీసుకున్నాను అనుకోండి, థర్టీ పర్సెంట్ వరకు కంపోస్ట్ తీసుకోండి. వాటితో పాటుగా టెన్ పర్సెంట్ ఇసుక, టెన్ పర్సెంట్ కోకోపీట్ కూడా కంపల్సరీగా తీసుకోవాలి. ఇక్కడ నేను కోకోపీట్ తీసుకున్నాను. కోకోపీట్ అనేది వర్షాకాలంలో వాడుకోవచ్చా అంటే వాడుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఇది లిమిటెడ్గా వాడితే మొక్కలకి ఎటువంటి నష్టం లేదండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వాడితే మాత్రం వాటర్ అనేది ఎక్కువసేపు నిలబడిపోయి రూట్స్ అనేది కుళ్ళిపోయి మొక్క చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అవసరమైనంత వరకు వీటిని చక్కగా వాడుకోవచ్చు. మీరు ఆన్లైన్లో కోకోపీట్ బ్లాక్ తీసుకొచ్చిన తర్వాత చక్కగా నీళ్ళల్లో వేసి వాష్ చేసి చక్కగా ఎండపెట్టేసి ఆ తర్వాత ఇలా మట్టిలో కలుపుకోండి. డైరెక్ట్గా మాత్రం ఎప్పుడైనా సరే కోకోపీట్ని మట్టిలో కలపకండి, అందులో ఉప్పు శాతం ఉంటుంది, దానివల్ల కూడా మొక్కలు చనిపోయే ఛాన్సెస్ అనేది ఉంటాయన్నమాట. నీట్గా వాష్ చేసి మీరు ఎండ పెట్టేసి ఒక డబ్బాలో, అంటే ఏదైనా సరే పెద్ద డ్రమ్లో అయినా సరే వేసేసి స్టోర్ చేసుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా మట్టిలో అనేది కలుపుకోవచ్చు. మీ దగ్గర కోకోపీట్ లేకపోతే ఎండిన ఆకులైనా సరే వేసుకోవచ్చు. దానివల్ల కూడా చక్కగా సాయిల్ అనేది లూజ్గా ఉండడమే కాకుండా మంచి పోషకాలు కూడా అందిస్తుంది. వాటితో పాటుగా బోన్ మీల్ పౌడర్ కూడా తీసుకున్నాను. ఈ బోన్ మీల్ పౌడర్ ఏంటంటే పశువుల ఎముకలతోటి తయారు చేస్తారండి. ఇది చాలామంది వాడడం ఇష్టపడరు. నేనైతే గార్డెనింగ్ చేసే మొదట్లో కూడా ఇది వాడడానికి నేను ఇష్టపడలేదు. కానీ మొక్కలు అప్పుడు అంత హెల్తీగా పెరగలేదనమాట. మళ్ళీ ఇది తప్పక తెచ్చుకొని మొక్కలకి వాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మీకు ఇది వాడడం ఇష్టం లేకపోతే మీరు రాక్ ఫాస్ఫేట్ అయినా సరే దొరుకుతుంది, ఆన్లైన్లో ఉంటుంది, అదైనా సరే చక్కగా వాడుకోవచ్చు. ఇది వాడడం వల్ల మొక్కల గ్రోత్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇందులో కాల్షియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, మొక్కలకి చాలా యూజ్ అవుతుంది. ఇది ఎంత తీసుకోవాలంటే ఒక టేబుల్ స్పూన్ వరకు లేదంటే రెండు టేబుల్ స్పూన్ వరకు తీసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి మస్టర్డ్ కేక్, అంటే ఆవాల నుంచి నూనె తీసిన తర్వాత వచ్చిన పల్పుని ఇలా కేక్స్ లాగా చేసి ఆన్లైన్లో అమ్ముతారు. ఇది కూడా చాలా అంటే చాలా మంచిది. ఇందులో ప్రోటీన్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది, మొక్కల గ్రోత్కి ఇది చాలా యూజ్ అవుతుంది. పువ్వులు పూసే మొక్కలు అయితే ఇవి చాలా ఇష్టపడతాయి అన్నమాట. వీటిని మనం లిక్విడ్ రూపంలో కూడా మార్చి మొక్కలకి అనేది ఇవ్వచ్చు. అయితే ఇక్కడ నేను సాలిడ్ ఫామ్లో ఇస్తున్నాను. ఇలా ఇవ్వడం వల్ల స్లోగా అది డీకంపోజ్ అవుతుంది. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుంచుకోండి, వర్మి కంపోస్ట్ అయినా లేదంటే ఇలా మస్టర్డ్ కేక్ అయినా లేదంటే బోన్ మీల్ అయినా సరే ఏదైనా సరే అవి కొంచెం స్లోగా మొక్కలపైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకని మనం ఇలా మట్టిలో కలుపుకొని మొక్కను నాటుకున్నాం అనుకోండి, చక్కగా మొక్క ఎదుగుదలకి అవి బాగా యూజ్ అవుతాయి. పువ్వులు పూయడానికి కూడా చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. మీరు కావాలంటే మస్టర్డ్ కేక్ పౌడర్ అయినా సరే ఒక టేబుల్ స్పూన్ వరకు ఇందులో కలుపుకోవచ్చు. ఎందుకంటే మస్టర్డ్ కేక్ ఇంకా మస్టర్డ్ కేక్ పౌడర్ అయినా సరే రెండు ఒకటే కాబట్టి. ఆ తర్వాత వచ్చేసి ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ కూడా చాలా మంచిదండి. ఇందులో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది. మీకు ఇది అందుబాటులో లేకపోతే ఫార్మసీలో అదేనండి మెడికల్ షాప్లో కూడా ఎప్సమ్ సాల్ట్ ఉంటుంది, వాళ్ళ దగ్గర ఉంటుంది, వెళ్ళి తెచ్చుకోండి. ఇది కూడా ఒక స్పూన్ వరకు చక్కగా కలుపుకోవచ్చు. చూసేందుకు ఇది కొంచెం చక్కెరలాగా లేదంటే ఉప్పులాగా ఉంటుంది, కానీ ఇది ఎప్సమ్ సాల్ట్ అనమాట. మొక్కలకి కూడా చాలా మంచిది. ఇది ప్రతి నెలకు ఒకసారి ఒక స్పూన్ వరకు మట్టిలో కలుపుకోవచ్చు, లేదంటే వాటర్లో కలిపి మొక్కల పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది దీనివల్ల. ఇంకా చివరిదిగా వచ్చేసి అసలైంది వచ్చేసి నీమ్ కేక్ పౌడర్. ఇది ఏంటంటే వేప గింజల నుంచి నూనె తీసిన తర్వాత వచ్చిన పల్పుని ఇలా పౌడర్గా మార్చి ఆన్లైన్లో అమ్ముతారు. ఇది కూడా కంపల్సరీ వాడుకోవాలండి. మీరు ఏది మొక్కలకి వాడినా వాడకపోయినా సరే, వర్మి కంపోస్ట్ అయినా కంపోస్ట్ అయినా లేదంటే ఈ నీమ్ కేక్ పౌడర్ అయినా సరే ప్రతి నెలకు ఒకసారి మొక్కలకి అనేది వాడుకోవాలి. అలా వాడితేనే మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటాయి. మనము చాలా వరకు మొక్కల్ని కుండీలలో పెంచుకుంటాం కదా, వాటర్ కొంచెం ఎక్కువైనా మొక్కలకి ఏదైనా సరే ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఇలా ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ల వరకు ప్రతి నెలకు ఒకసారి వేప పిండిని అనేది మొక్కలకి అనేది ఇస్తూ ఉండండి. ఇది ఇవ్వడం వల్ల చెడు బ్యాక్టీరియా నుంచి మొక్కల్ని కాపాడుతుంది. వేర్లకి అంటే రూట్స్కి ఏదైనా సరే చెడు చేసే బ్యాక్టీరియా అయినా లేదంటే నెమటోడ్స్ అయినా ఏదైనా సరే హాని చేసే బ్యాక్టీరియా ఉంటే అవి చాలా వరకు చంపడానికి ఇది ట్రై చేస్తుంది. వీటితో పాటుగా మీ దగ్గర సాఫ్ ఫంగిసైడ్ కొంచెం సీవిడ్ గ్రాన్యూల్స్ ఉంటే కూడా కలుపుకోవచ్చు. ఎందుకంటే వర్షాకాలం కదా, ఎక్కువగా మొక్కలకి ఫంగస్ అటాక్ అవ్వకుండా ఉండాలంటే కొంచెంగా సాఫ్ ఫంగిసైడ్ని పౌడర్ని ఇలా మట్టిలో కలుపుకోవచ్చు, లేదంటే బూడిదనైనా సరే కలుపుకోవచ్చు. ఇంకా సీవిడ్ గ్రాన్యూల్స్ అయితే మీ దగ్గర ఉంటే కలుపుకోండి, లేకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదు. తర్వాత అయినా సరే మళ్ళీ మనం కలుపుకోవచ్చు. ఇలా అన్నీ కలుపుకొని మీరు మట్టిని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు మొక్కను అనేది నాటుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇది మాత్రం. ఇదే మట్టిని మీరు పెంచుకునే అన్ని మొక్కలకి వాడుకోవచ్చు. అయితే పూజ చేసే మొక్కలకి మాత్రం వాడకండి, ఎందుకంటే ఇందులో బోన్ మీల్ వేసుకుంటాం కాబట్టి వాటికి కొంచెం సాయిల్ మిక్స్ అనేది వేరేగా ఉంటుంది, ఇండోర్ ప్లాంట్స్ కూడా వేరేగా ఉంటుంది. ఇక్కడ నేను ఈ పాట్లో ఈ సాయిల్ అనేది వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను మళ్ళీ గుర్తు చేస్తున్నానండి, అడుగు వైపున మీరు కావాలంటే ఒక లేయర్గా చిన్న కంకరాల ముక్కలైనా వేసుకోండి, లేదంటే ఇసుక ఉంటుంది కదా, జల్లించిన తర్వాత చిన్నగా ఇసుక వస్తుంది కదా, వాటినైనా సరే వేసుకోవచ్చు, లేదంటే బొగ్గులు అయినా సరే వేసుకోవచ్చు. అలా వేయడం వల్ల కూడా డ్రైన్ సిస్టమ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, ఫంగస్ కూడా అంత ఈజీగా మొక్కను అనేది అటాక్ చేయదు. ఇలా మీరు మట్టిని నింపుకున్న తర్వాత వారం తర్వాతనే మీరు మొక్కలు అనేది ఇందులో నాటుకోవాలి. మాకు టైం లేదండి, మేము ఏం చేయాలి అనుకునే వాళ్ళైతే at least three to four days అయినా సరే టైం ఇచ్చేసి ఆ తర్వాత మొక్కలు అనేది సరే ఇందులో ట్రాన్స్ప్లాంట్ చేయండి. ఈ లోపలే వీటిని డైలీ కొంచెం వాటర్తో తడుపుతూ ఉండండి. ఆ తర్వాత మొక్కలు అనేది నాటుకోండి. అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. మట్టి కలుపుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మరీ ముద్దగా ఉండకూడదు, మరీ గట్టిగా బండలాగా ఉండకూడదు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా పొడి పొడిగా ఉంది కదా, అలా ఉండాలన్నమాట. అలా ఉంటేనే వాటర్ అనేది ఎక్కువసేపు నిలబడకుండా ఉంటాయి, వేర్లు కూడా చక్కగా స్ప్రెడ్ అయిపోయి హ్యాపీగా మొక్క అనేది పెరుగుతూ ఉంటుంది. ఇలా మీరు వారం పాటు మొక్కలకి ఇంకా మట్టికి కూడా టైం ఇవ్వండి. ఆ తర్వాతనే వాటిని రీపోర్ట్ అనేది చేసుకోండి. మార్నింగ్ అయినా లేదంటే ఈవినింగ్ టైంలో అయినా సరే మొక్కను ఎప్పుడైనా సరే రీపోర్ట్ అయినా లేదంటే ట్రాన్స్ప్లాంట్ అయినా సరే చేయాలి. మధ్యాహ్నం వేళ మాత్రం ఎండగా ఉన్నప్పుడు మాత్రం అసలు చేయకండి. వర్షాకాలంలో అయితే చక్కగా రీపోర్ట్ చేసిన తర్వాత వర్షానికి పెడితే మొక్కలు చాలా చక్కగా తొందరగా కోలుకుంటాయి. అయితే ఇప్పుడు నేను మొక్కని నాటడం చూపించలేదండి, ఎందుకంటే ఇప్పటికే వీడియో చాలా లెంతీ అయిపోయింది. ఇంకా మట్టి కూడా మనకు కొంచెం టైం ఇవ్వాలి కాబట్టి నేను చామంతి మొక్కని ట్రాన్స్ప్లాంట్ చేయట్లేదు. వీటిలో మీరు కావాలంటే మందార మొక్కను కూడా నాటుకోవచ్చు, కాకపోతే పాట్ సైజ్ అనేది కొంచెం పెంచుకోండి. చామంతి మొక్కలకైతే ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, చిన్న మొక్కలకైతే చాలా చక్కగా సూట్ అవుతుంది. మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా నేను ఒక వీడియో చేస్తాను. అర్జెంట్గా కావాలంటే మాత్రం కామెంట్ చేయండి, వీలైనంత వరకు తొందరగా చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.